శుక్రవారం, శనివారం కురిసిన భారీ వర్షాలకు గాలివానతో కూడిన వడగళ్ల వానకి సోమవారం నవ వికారాబాద్ జిల్లా నవాబుపేట్ మండల పరిధిలోని ఆర్కతల గ్రామంలో నవాబుపేట్ మండల వ్యవసాయ అధికారి జ్యోతి పంట పొలాలను పరిశీలించారు. నవాబుపేట్ మండల పరిధిలోని ఆర్కతల గ్రామంతో పాటు మినపల్లి కలాన్, ఎల్లకొండ, ముబారక్పూర్ గ్రామాలలో కూడా ఈ యొక్క పంట పొలాలలో జొన్న పద్దెనిమిది ఎకరాలు, మొక్కజొన్న మూడు ఎకరాలు, కూరగాయలు ఇరవై ఎనిమిది ఎకరాల నష్టం జరగడం జరిగిందని తెలిపారు. నవాబుపేట్ మండల పరిధిలోని ఆర్కతల గ్రామానికి చెందిన రైతుల యొక్క పంట పొలాల దగ్గరికి వచ్చాం మనము. అయితే విపరీతమైన గాలి వీచడంతో, వడగళ్లతో కూడిన వాన పడటంతో ఇక్కడ మనం చూస్తున్నటువంటి జొన్న, మొక్కజొన్న, అదేవిధంగా క్యాబేజీ, టమాటా, ఉల్లిగడ్డ ఇలాంటి పంటలు నష్టపోవడం జరిగిందని మరి రైతులు తెలిపిన సమాచారం మేరకు ఈ యొక్క గ్రామానికి మనం రావడం జరిగింది.
వేస్తున్నా వేస్తున్నా తీయ చెయ్యి, లాగొద్దు, చేస్తుండాలి చెయ్యి.
అయితే ఈ యొక్క సమాచారాన్ని రైతుల యొక్క ముఖాముఖి తెలుసుకొని రైతులతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. రైతుల దగ్గరికి వెళ్దాం.
వికారాబాద్ జిల్లా నాపేట మండల్ సార్, ఆర్కతల విలేజ్. మేము ఎంతో ఆశపడి మాకు పంట ఇప్పుడు రెండు ఫస్ట్ పత్తి ఉండే, పత్తి తీసేసి మొక్కజొన్న, జొన్న, ఉల్లిగడ్డ, టమాటా అవన్నీ కూరగాయలు సాగు చేసాం సార్. మొత్తము రెండు రోజులు భారీ వనగండ్ల వర్షం, రెండు రోజులు ఎన్ని తరువు లేకుండా కొట్టి ఇంత పంట పంట నష్టమైంది సార్. ఇప్పుడు ఎక్కువ తుట్టు అంటే ఇప్పుడు ఇంచుమించు మన ఉల్లిగడ్డ వచ్చేసి ఒక ఇరవై ఇరవై ఐదు ఎకరాలు అట్లా నాశనమైంది సార్ వనగండ్ల వలన. అది ఇప్పుడు పదిహేను రూపాయలు మార్కెట్ ఇప్పుడు అమ్ముతున్నది. నిన్న ముందు ఒక ఇరవై ఐదు వందల దాకా అమ్మి ఉండే, ఇప్పుడు పదిహేను వందలు అమ్మేది ఇప్పుడు ఐదు రూపాయలకి అమ్మే సార్. మొక్కజొన్న ఇంచుమించు రెండున్నర ఎకరాలు ఉంది. ఒక ఒక లక్ష రెండు లక్షలు వస్తాయని ఆశతో ఎంతో ఆశతో ఉన్నాం సార్. ఇప్పుడు ఆయన మొత్తం భూమి పాలైంది సార్. ఏమో ఏమో.
నా పేరు వెంకటరెడ్డి, అర్కతల నవాబుపేట మండల్. మేము ఒక మినిమం ఒక ఇరవై ఇరవై ఐదు ఎకరాల వ్యవసాయం చేస్తున్నాము. వర్షాకాలం పత్తి పోయింది, వర్షం కొట్టి Athivrusti అనావృష్టి రెండు విధాల కష్టపడి ఈ ఎండుకాలం నీళ్ళు పెట్టి మొక్కజొన్న వేసినాం. ఆ మొక్కజొన్నకు రైట్ అనక పగలనక ఈ పందుల బెడద సోలార్ పెట్టి నైట్ అంతా చేను కాడ వండుకుంటే ఈ అనా వర్షాకాలం దిక్కని వడగాళ్ళు పడి ఒక విపరీతమైన వేడుపు దుఃఖం వచ్చే స్థితి ఏవో గారు వచ్చి చూసిపోయారు. మా పరిస్థితి చూస్తే మందు తాగి చచ్చే పరిస్థితి ఉంది మాది. దయచేసి గవర్నమెంటు తరఫున ఏమన్నా సహాయం చేయగలరని.
ఇప్పుడేమైంది? వడగళ్ళ వాన చెప్తలేవు, ఇప్పుడేమైంది?
వడగళ్ళ వాడమని మొత్తం మొత్తం భూనాశనం అయింది. అది ఏమీ పనికిరాదు. పంట చేనుకు చేతికొచ్చే సమయానికి మక్క, జొన్న, టమాటా, క్యాబేజ్ పోయింది పనికి రాకుండా.
ఏ ఏ పంటలు పోయినాయి?
అయితే సోర చెట్లు పోయినాయి, ఒక చెట్టు అయితే సోర చెట్లు అయితే పనికి రాకుండా పోయినాయి. ఆ ఉన్నదే అరకొర రేటు వాటికి ఆ ఉన్న రేట్లో కూడా పనికి రాకుండా పోయినాయి అవి. మా నా మా బతుకులు నాశనం. ఇప్పుడు మేమేం చేయాలి? ఇప్పుడు మళ్ళీ ఏమైనా పంట పెట్టాలన్నా వాటర్ సోర్సెస్ తక్కువ మతాన ఆ ఉన్న వాటర్తోని పంట పెట్టినాం. ఆ దానికని ఈ నాశనం మళ్ళా వర్షాకాలం పడి నాశనం అయిపోయింది మొత్తం. మా బతుకులన్నీ నాశనం అయినాయి. దయచేసి మీరు ఏమన్నా కనకరించి ఈ గవర్నమెంట్ తరఫున ఏమన్నా సాయం ఇవ్వ కోరమని ఇయ్యమని కోరుకుంటున్నాం.